మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
సార్వత్రిక ఎన్నికలకు ముందు ఓటాన్ అకౌంట్ పద్దును తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా అడుగులు వేస్తున్నట్లు తెలిపిన ఆర్థిక మంత్రి Nirmala Sitharaman అందుకు వ్యూహాలను ఆవిష్కరిస్తూ మధ్యంతర బడ్జెట్ను పార్లమెంటుకు సమర్పించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో అత్యధికంగా ఏ రంగానికి ప్రాధాన్యతనిచ్చారు?
మోదీ ప్రభుత్వ హయాంలో పదేళ్లు ప్రగతిని ప్రస్తావిస్తూనే వచ్చే ఇరవై ఐదేళ్లలో సాధించాల్సిన అభివృద్ధికి బాటలు వేస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక ఏడాదికి మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టింది. సార్వత్రిక ఎన్నికలకు ముందు ఓటాన్ అకౌంట్ పద్దును తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం మరోసారి వికసిత్ భారత్ మంత్రం జపించింది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి వందేళ్లు పూర్తయ్యే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా అడుగులు వేస్తున్నట్లు వివరించిన ఆర్థిక మంత్రి Nirmala Sitharaman అందుకు వ్యూహాలను ఆవిష్కరిస్తూ బడ్జెట్ను పార్లమెంటుకు సమర్పించారు. ఎన్నికల తాయిలాలకు ఎలాంటి చోటు లేకుండానే పద్దును ప్రకటించిన ఆర్థిక మంత్రి Nirmala Sitharaman పేద, మధ్యతరగతి సొంతింటి కల నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. మొత్తం నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల అంచనాలతో బడ్జెట్ను పార్లమెంటుకు సమర్పించారు ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. ఈ బడ్జెట్లో అత్యధికంగా రక్షణ రంగానికి ఆరు లక్షల ఇరవై వేల కోట్లు కేటాయించారు. వచ్చే ఐదేళ్లలో దేశంలో వేగవంతమైన అభివృద్ధి సాధించడమే లక్ష్యంగా నెక్స్ట్ జనరేషన్ రీఫార్మ్స్ తీసుకొస్తున్నట్లు ఆర్థిక మంత్రి వివరించారు. ఈ ఇరవై ఐదేళ్లను అమృత్ కాలంగా భావిస్తుండగా ఇటీవల ప్రకటించిన భారత్ పశ్చిమాసియా ఐరోపా ఆర్థిక కారిడార్ దేశ ప్రగతి గతిని మారుస్తుందని తెలిపారు ఆర్థిక మంత్రి Nirmala Sitharaman. మొత్తం నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల అంచనాలతో బడ్జెట్ను ప్రకటించిన ఆర్థిక మంత్రి విత్తలోటు ఐదు పాయింట్ ఒక్క శాతంగా ఉంటుందని తెలిపారు. మూలధన వ్యయం పదకొండు శాతంగా ఉంటుందని చెప్పిన Nirmala Sitharaman ఇది పదకొండు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలుగా పేర్కొన్నారు. అభివృద్ధి భారత్లో లక్ష్యంలో భాగంగా రాష్ట్రాలకు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాల గడువును పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. ప్రత్యక్ష పరోక్ష పన్ను రేట్లలో ఎలాంటి మార్పులు లేవన్న ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ఎగుమతి దిగుమతి సుంకాల్లోనూ ఎలాంటి మార్పులు చేయలేదు.
ఇక మధ్యతరగతి నూతన గృహ నిర్మాణ విధానం అందుబాటులోకి తెస్తున్నామని ఆర్థిక మంత్రి చెప్పారు. పీఎం ఆవాస్ యోజన గ్రామీణ్ పథకంలో భాగంగా మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం లక్ష్యాన్ని త్వరలో చేరుకోనున్నామని వెల్లడించారు nirmala sitharaman. దేశంలో పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని రాబోయే ఐదేళ్లు కూడా ఈ పథకాన్ని కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. వచ్చే ఐదేళ్లలో మరో రెండు కోట్ల ఇళ్లను నిర్మిస్తామని తెలిపిన ఆర్థిక మంత్రి పీఎం స్వనిధి ద్వారా ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది లక్షల వీధి వ్యాపారులకు రుణాలు మంజూరు చేశామని, దీని కింద మరో రెండు పాయింట్ మూడు లక్షల మందికి కొత్త రుణాలు ఇవ్వనున్నామని nirmala sitharaman తెలిపారు. నానో యూరియా తర్వాత పంటలకు నానో డీఏపీ కింద ఎరువులు అందిస్తామని చెప్పారు. ఆయిల్ సీడ్స్ రంగంలో ఆత్మనిర్భరత సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు ఆర్థిక మంత్రి. ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు వర్తింపజేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో తొమ్మిది నుంచి పద్దెనిమిదేళ్ల వయసున్న బాలికలు సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా చర్యలు తీసుకుంటామని nirmala sitharaman వెల్లడించారు. దేశంలో మెడికల్ కాలేజీల కోసం కమిటీలు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. వందే భారత్ ప్రమాణాలతో నలభై వేల సాధారణ బోగీలు ఈ బడ్జెట్లో రైల్వే శాఖకు రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు కేటాయించారు. అలాగే రైల్వేలపై కీలక ప్రకటనలు చేశారు ఆర్థిక మంత్రి nirmala sitharaman. నలభై వేల సాధారణ రైలు బోగీలను వందే భారత్ ప్రమాణాలతో మార్పు చేస్తామని తెలిపారు. మూడు కొత్త రైల్వే ఆర్థిక కారిడార్లను ఏర్పాటు చేస్తామని, దీంతో పాటు రైలు మార్గాల్లో హై ట్రాఫిక్, హై డెన్సిటీ కారిడార్లలో నూతన మౌలిక సదుపాయాలు మెరుగుపరచనున్నట్లు ఆర్థిక మంత్రి nirmala sitharaman తెలిపారు. ఇక ఎంతో కీలకమైన విమానయాన రంగంలో ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలకు కొత్త విమాన సర్వీసులు తీసుకొస్తామని చెప్పారు nirmala sitharaman. దేశీయ విమానయాన సంస్థలు వెయ్యి విమానాలకు పైగా ఆర్డర్ చేశాయని, ఈ ఆర్డర్లే దేశ విమానయాన రంగ అభివృద్ధిని తెలియజేస్తున్నాయని అన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల కోసం ఛార్జింగ్ స్టేషన్స్, ప్రజా రవాణా కోసం ఎలక్ట్రిక్ బస్సులను ప్రోత్సహించామని తెలిపారు. పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాలను అందించడానికి బయో మ్యానుఫ్యాక్చరింగ్, బయో ఫౌండరీ పథకం కింద బయోడిగ్రేడబుల్ ప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు. అంతేకాదు, విద్యుత్ బిల్లుల నుంచి సామాన్య ప్రజలకు విముక్తి కల్పించడం కోసం కొత్త సోలార్ పథకం ప్రకటించారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman. ఈ పథకంలో భాగంగా కోటి గృహాలు ప్రతి నెల మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పొందగలుగుతాయని చెప్పారు. ఈ పథకంలో భాగంగా ఇళ్లపై సౌర ఫలకాల వ్యవస్థ ఏర్పాటు చేసుకున్న వారికి ఏడాదికి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ఆదా అవుతుందని ఆర్థిక మంత్రి nirmala sitharaman చెప్పారు.
దేశంలోని పాడి రైతుల ప్రోత్సాహానికి ప్రత్యేక సమగ్ర కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్న ఆర్థిక మంత్రి కొత్తగా ఐదు ఇంటిగ్రేటెడ్ ఆక్వా పార్కులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. స్వయం సహాయక బృందాల్లో కోటి మంది మహిళలు లక్షాధికారులు అయ్యారని, లఖ్పతి దీదీ టార్గెట్ను రెండు కోట్ల నుంచి మూడు కోట్లకు పెంచుతున్నట్లు తెలిపారు. పరిశోధన, సృజనాత్మకతకు లక్షల కోట్ల నిధి ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. మౌలిక వసతుల రంగం పదకొండు పాయింట్ ఒక శాతం వృద్ధితో పదకొండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు కేటాయించినట్లు తెలిపారు ఆర్థిక మంత్రి. స్కిల్ ఇండియా మిషన్ ఒక కోటి నలభై లక్షల మంది యువతకు శిక్షణ ఇచ్చిందని nirmala sitharaman తెలిపారు. యాభై నాలుగు లక్షల మంది యువతకు శిక్షణ ఇచ్చి తిరిగి నైపుణ్యం కల్పించి మూడు వేల కొత్త ఐటీఐలను స్థాపించారని తెలిపారు. పెద్ద సంఖ్యలో సంస్థాగత ఉన్నత విద్య, ఏడు ఐఐటీలు, పదహారు త్రిపుల్ ఐటీలు, ఏడు ఐఐఎంలు, పదిహేను ఏఐఐఎంఎస్, మూడు వందల తొంభై విశ్వవిద్యాలయాలు ఏర్పాటు అయినట్లు చెప్పారు ఆర్థిక మంత్రి. దేశ ప్రజలు భవిష్యత్తు వైపు చూస్తున్నారని nirmala sitharaman అన్నారు. వారు ఆశాజనకంగా ఉన్నారని, ప్రధాని మోదీ నాయకత్వంలో ముందుకు సాగుతున్నామని తెలిపారు. ఆర్థిక వ్యవస్థలో సానుకూల మార్పులు కనిపిస్తున్నాయన్న nirmala sitharaman సబ్కా సాత్ సబ్కా వికాస్ కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ప్రతి ఇంటికి నీరు, అందరికీ విద్యుత్, గ్యాస్, ఆర్థిక సేవలు, బ్యాంకు ఖాతాలు తెరిచేందుకు తమ ప్రభుత్వం కృషి చేసిందన్నారు. ఆహార ధాన్యాల సమస్యలను పరిష్కరించామని, ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఆహార ధాన్యాలు అందించామని ఆర్థిక మంత్రి తెలిపారు. ప్రాథమిక అవసరాలు నెరవేరాయని, దీని కారణంగా గ్రామీణ ప్రాంతాల ప్రజల ఆదాయం పెరిగిందన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని, ప్రజలకు సాధికారత కల్పించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు కేంద్ర మంత్రి nirmala sitharaman.
వచ్చే ఐదేళ్లలో దేశంలో వేగవంతమైన అభివృద్ధిని సాధించడమే లక్ష్యంగా నెక్స్ట్ జనరేషన్ రీఫార్మ్స్ తీసుకువస్తున్నట్లు ఆర్థిక మంత్రి nirmala sitharaman తెలిపారు. తాయిలాలు లేకుండానే బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. అయితే ఎంతో ఆశగా ఎదురుచూసిన ఆదాయ పన్ను వర్గాలకు ఈ బడ్జెట్ లో ఊరట లభించలేదు.